హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. స్త్రీలో ఈ లక్షణాలు కనిపిస్తే మీతో శృంగారాన్ని కోరుకుంటుందని అర్థం. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి ఎవరిని కించపరచడానికి చేసింది కాదు, కేవలం అవగాహన కోసం మాత్రమే. తప్పుగా అర్థం చేసుకోకండి. స్త్రీ పురుషుల్లో శృంగార కోరికలు అనేవి చాలా సహజం. ఆ కోరికను బయటపెట్టడంలో ఆడామగ మధ్య తేడా ఉంటుంది. మగవాళ్ళు ఆ కోరికను బయటపెట్టినంత సులభంగా ఆడవారు బయటపెట్టలేరు. ఎందుకంటే పురుషులకు నిగ్రహ శక్తి చాలా తక్కువగా ఉంటుంది. వారికి ఏదైనా కావాలంటే వెంటనే జరిగిపోవాల్సిందేనట. అందులో ఈ కామ కోరికలు కలిగినప్పుడు అస్సలు ఆపుకోలేరట. మగవాళ్లకు ఆ కోరికలు కలిగినప్పుడు వెనక ముందు అస్సలు ఆలోచించకుండా ఆ కోరికనే తలుస్తూ ఉంటారట. ఆ కోరిక తీరేదాకా వారికి మనసు ప్రశాంతతను కోల్పోతారట. అదే ఆడవాళ్ళు అయితే ఎంతటి కోరికనైనా తన మనసులో దాచుకొని ఉంటారట. ఎలాంటి కామకోరికలు కలిగినా కూడా ఆ కోరికలను వెంటనే ఎవరికీ వ్యక్తపరచకుండా తమ మనసులోనే దాచుకొని మదనపడుతుంటారట. ఎందుకంటే మగవాళ్ళలాగా ఓపెన్ కారు. ఎక్కడ ఆ కోరిక నలుగురికి తెలిస్తే వారి దృష్టిలో చులకన అవుతాము అనే భయం, అందరికీ తెలిస్తే బరితెగించిందని అనుకుంటారేమో అనే భయం వల్ల ఓపెన్ కాకుండా ఉంటారట. ఇటు బయటికి చెప్పలేక అటు లోపల దాచుకోలేక ఆ కోరిక తీరక నరకం అనుభవిస్తుంటారు. కానీ తనకు నచ్చిన మగాడితో మాత్రం ఆ కోరికను తెలియజేయడానికి సిద్ధపడుతుంటారట. అయితే డైరెక్టుగా చెప్పకుండా ఆ స్త్రీలో ఇలాంటి కొన్ని కొన్ని మార్పులను బట్టి అతనితో శృంగారాన్ని కోరుకుంటుందని అర్థం చేసుకోవచ్చు. శృంగారాన్ని కోరుకునే స్త్రీ ఆ వ్యక్తితో మాట్లాడుతున్న సమయంలో తన గుండె దడ పెరుగుతుంది మరియు మాటలు తడబడుతుంటాయి. అదీ కాక తన నరాల్లో వేడి పుట్టడం మొదలవుతుంది. ఏ పురుషునితో అయితే తను శృంగారంలో పాల్గొనాలనుకుంటుందో తను కనిపిస్తే చాలు లోకాన్ని మర్చిపోయి అతన్ని చూస్తూ ఉంటుంది. వల్లంతా చెమటలు పట్టడం, చల్లగా మారడం, వణుకు పుట్టడం ఇలాంటి లక్షణాలు కనిపిస్తున్నాయి అంటే ఖచ్చితంగా అతనితో శృంగారాన్ని కోరుకుంటుందని అర్థం. ఇలాంటి కామకోరికలు కలిగిన స్త్రీ పూర్తిగా నిగ్రహాన్ని కోల్పోయి అతని మీద వాలిపోయి తన యొక్క అందాలను అతని ముందు పెట్టేస్తుందట. కామంతో రగిలే స్త్రీ నచ్చిన పురుషుడి ముందు మళ్ళీ మళ్ళీ చీరపైటను జారవిడిచి తన అందాలను చూపిస్తుంది. పూర్తిగా తన శరీరాన్ని అతనికి అర్పిస్తుంది. ఇది నా శరీరం కాదు, నీకే సొంతం అన్నట్టుగా ఆమె ప్రవర్తన ఉంటుంది. ఆ సమయంలో తను ఏం చేస్తుందో కూడా అర్థం కాదు. అంత పిచ్చి మైకంలో ఉంటుంది. స్త్రీకి కామకోరికలు కలిగినప్పటి నుండి అది తీరేదాకా తను ప్రశాంతంగా ఉండదు. ఇలాంటి లక్షణాలు ఏ స్త్రీలో అయితే కనిపిస్తాయో ఆమెకు నచ్చిన మగాడితో శృంగారాన్ని కోరుకుంటుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. మిత్రులారా, వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.